Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా, టేస్టీగా, క్విక్గా చేసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అంతేకాదండి, ఇది కేవలం బ్రేక్ఫాస్ట్కే కాకుండా లంచ్ బాక్స్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా సరే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. దీన్ని తయారు చేసుకోవడం కూడా సింపుల్గానే అయిపోతుంది. అవే పోహా సూజీ బైట్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు బొంబాయి రవ్వతో పాటు పావు కప్పు కాస్త పుల్లగా ఉన్న పెరుగును కూడా వేసేసుకొని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఏమి నానాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ పక్కన ఉంచితే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని మనం వేరొక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి కాస్త మందంగా ఉన్న అటుకుల్ని ఒక కప్పు వరకు వేసుకొని శుభ్రంగా వాటర్ పోసి 2-3 సార్లు కడుక్కోవాలి. ఈ అటుకుల్ని కూడా నీళ్ళలో నానబెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. కేవలం వీటిని శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది. వీటిని శుభ్రంగా కడుక్కున్నాక నీళ్ళన్నీ వంపేసి ఈ బైట్స్ లోపల వైపు మరీ చప్పగా లేకుండా ఉండడానికి చిటికెడు మాత్రమే ఉప్పును వేసేసి మనం ముందుగా పెరుగులో నానబెట్టుకున్న బొంబాయి రవ్వను కూడా ఈ అటుకుల్లోకి వేసి ఒకసారి వీటన్నిటిని చేత్తోనే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంతగా మిక్స్ చేసుకోవాలి అంటే మనం ఈ రెసిపీలోకి అటుకులు వాడాము అని మనం చెప్తే కానీ తెలియనంత మెత్తగా సాఫ్ట్గా అయిపోయేటట్టుగా అటుకుల్ని బొంబాయి రవ్వని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని చక్కటి చపాతీ ముద్దలాగా ఈ మొత్తం మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఇలా చక్కగా చపాతీ ముద్దలాగా తయారైనాక దీన్ని పక్కనుంచేసి ఏదైనా స్టీమింగ్ ప్లేట్కి కానీ లేదా స్టీమింగ్ బౌల్కి కానీ ఆయిల్ అప్లై చేసేసి అలాగే చేతులకు కూడా కాస్త లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ పిండి ముద్దని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వీటిని ఇలా రౌండ్గా రోల్ చేసుకున్నాక కాస్త లైట్గా ప్రెస్ చేసేసారంటే వీటికి మంచి షేప్ వస్తుంది. మనం వాటర్ కలుపుకొని ఈ పిండి మిశ్రమాన్ని చపాతీ ముద్దలాగా తయారు చేసుకున్నట్లయితే ఇవి ఈజీగా తయారు చేసుకోవచ్చు. కానీ ఉడికేటప్పుడు మాత్రం కొంచెం టైం పడుతుంది. వాటర్ కలిపి ఉడకబెట్టుకున్న బైట్స్ అయితే 15 మినిట్స్లో ఉడుకుతాయి. నేను వాటర్ ఏమి కలపకుండా ఈ పిండి ముద్దని కాస్త గట్టిగానే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి నాకైతే ఇవి ఉడకడానికి కేవలం 10-10 నిమిషాలు సరిపోయాయి. వీటిని ఇలా చక్కగా ఆవిరి మీద 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాక వెంటనే వీటిని తీసి వేరొక బౌల్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. అప్పుడైతేనే ఇవి షేప్ పాడైపోకుండా మనకి చక్కగా రెసిపీ తయారవుతుంది. వీటిని ఇలా ఒకసారి టాస్ చేసుకొని పక్కన ఉంచుకున్నామంటే చక్కగా విడివిడిగా అంటుకుపోకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బైట్స్ మరింత రుచిగా రావడం కోసం పోపు వేసుకోవాలి. పోపు కోసం కాస్త ఆయిల్ వేసి హీట్ అయినాక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే 1 or 2 table spoons నువ్వులు కూడా వేసుకొని 2 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసి పోపంతా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బైట్స్ని కూడా వేసేసి హై ఫ్లేమ్లోనే వీటిని చక్కగా మిక్స్ చేసేసుకుంటూ మధ్య మధ్యలో టాస్ చేసేసుకుంటూ ఈ పోపంతా ఈ బైట్స్కి పట్టే వరకు బాగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లో మరింత స్పైసీనెస్ కోసం కాస్త ఉప్పుతో పాటు మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోండి, లేదంటే సాంబార్ కారం, గరం మసాలా, ఇట్లా మీకు నచ్చిన మీ ఘాటుకి సరిపడా స్పైసెస్ని యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే వీటిలోకి చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్నాక ఫైనల్గా ఒకసారి బాగా టాస్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సూపర్గా ఉండే ఈ సూజీ పోహా బైట్స్ని నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని నచ్చిన చట్నీతో కానీ లేదా సాసెస్తో కానీ ఎట్లయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. లంచ్ బాక్స్కి పెట్టినా సరే ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా చక్కగా ఖాళీ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.